Hello guys, welcome back to my YouTube channel Sreesamhithaa volgs and styles. మేము దేవుడి పూజ అంతా చేసుకొని వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా జల్దీకి అయితే తీస్తారని అంటారు. జల్దీకి అంటే దేవుణ్ణి తీసుకొని ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకొని దేవుణ్ణి సాగనంపుకుంటూ వెళ్ళేటప్పుడు మనమంతా వాళ్ళ ఇంటికి చేరేంత వరకు వాటర్ వాళ్ళ కాళ్ళ కింద నుండి వేస్తూనే వెళ్ళాలంట. అసలు వాటర్ లేకుండా వాళ్ళు అస్సలు నడవద్దంట. కడవలు కడవలు మోస్తూనే ఉన్నారు వీళ్ళైతే ఇంటికి వెళ్ళేంత వరకు. పాపం చాలా కష్టపడిండ్రు వీళ్ళు మోసే వాళ్ళైతే అసలు. ఇంకా మా తాత వాళ్ళైతే మస్తు ఇంకా భజన అయితే పాటలు పాడుతూ స్టార్ట్ చేసిండ్రు. మీరు కూడా చూసేయండి. చూస్తున్నారుగా మా పెద్దనాన్న వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా తమ్ముని వాళ్ళు అందరూ ఇంకా కష్టపడి దేవుడికి అయితే మొత్తం ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళు నీళ్ళు వేస్తూనే ఉండాలంట. జల్ది కుండ మోసేంత వరకు ఇంకా మోస్తూనే ఉన్నారు మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళందరూ. ఇగోండి ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఇలాంటి ఇంత పెద్ద ఏండ్ల నాటి చెట్లు అయితే అస్సలు కనబడట్లే. ఈ వాతావరణంలో ఈ చెట్లు ఇవన్నీ ప్రకృతి ఎంత అందంగా ఉంది కదా. మేము జల్దికి తీసి ఇంట్లోకి వెళ్ళినామా లేదో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నయ్యం తొందరగా వచ్చేసినాం, వచ్చేసినాక అయింది. మేము ఇంటికి ఇట్లా చేరినామో లేదో వర్షం వచ్చేసింది.